హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మీకు మంచి టేస్టీ చికెన్ కర్రీ చూపెడుతున్నానండి. ఇది చాలా చాలా ఈజీ, త్వరగా కూడా అయిపోతుంది. ఎలా తయారు చేయాలో చూపెడతాను, చూద్దామా రండి. ఇది చికెన్ అండి. దీంతో నేను టేస్టీ కర్రీ చేస్తున్నాను. దానికి ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కున్నాను. ఇది ఉడికించుకుందాం. సాల్ట్ వేసి దీన్ని ఉడికించుకుందాం. చికెను ఉడికే లోపల దీనికి కావలసిన మసాలా నేను తయారు చేసుకుందాము. దానికి నేను ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, చెక్క లవంగాలు, ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నానండి. చెక్క లవంగం బిర్యానీ ఆకు వేస్తున్నాను. మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని వేస్తున్నాను. ఇదంతా బాగా ఆయిల్లో వేయించుకోవాలండి. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు నేను ఒక స్పూను కారం వేస్తున్నాను. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేస్తున్నాను. సాల్ట్ కొద్దిగా వేస్తున్నాను. ముక్కల్లో కూడా వేసాం కదా, అందుకని ఇందులో నేను కొద్దిగా వేస్తున్నాను. ఆయిల్లోనే ఈ మిశ్రమం అంతా వేగాలండి. దీంట్లో ఉండే ఆయిల్ పైకి వచ్చే వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిందండి. ఇప్పుడు 2 టమాటాలని నేను మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఆ టమాటా పేస్ట్ని వేస్తున్నాను. ఈ టమాటా పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ మసాలా అంతా వేగిందండి. ఇప్పుడు ఉడికించుకున్న ఈ చికెన్ని వేస్తున్నాను. ఇది వేసి కలిపెట్టుకుందాం. చికెన్ వేసి కలుపుకున్నాను. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇది ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. మిరియాల పొడి వేస్తున్నాను. చికెన్కి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేస్తున్నాను.
ఇప్పుడు సన్నగా తరుక్కున్న కరివేపాకు. ఈ కరివేపాకు వల్ల కూడా మంచి బాగుంటుందండి, మంచి సువాసనగా. ఈ కరివేపాకు కొద్దిగా ఎక్కువగాని ఈ కర్రీస్లో మనం నాన్ వెజ్ కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి టేస్ట్, తర్వాత మంచి స్మెల్ కూడా వస్తుంది. ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకుందాం. అంతే అండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని నేను ప్లేట్లోకి తీసుకుంటాను. అంతే అండి, నేను దీన్ని బౌల్లోకి తీసుకున్నాను. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఈ విధంగా మీరు ఒకసారి తయారు చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.